విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని హైదరాబాద్లోని ఎన్టీఆర్ ఘాట్ వద్ద ఆయన కుటుంబ సభ్యులు నివాళులర్పించడం జరిగింది. ముందుగా ఈరోజు తెల్లవారుజామున Jr NTR Kalyan Ram ఎన్టీఆర్ ఘాట్ వద్దకు వచ్చారు. తాత సమాధి వద్ద వారిద్దరూ నివాళులు అర్పించారు. ఈ క్రమంలోనే Jr NTR కొద్దిగా ఎమోషన్ అవడం అయితే జరిగింది. తాత సమాధి వద్ద నివాళులు అర్పించిన తర్వాత కొద్దిసేపు ఆయన కింద కూర్చొని భావోద్వేగానికి లోనయ్యారు. అనంతరం Lakshmi Parvathi ఎన్టీఆర్ ఘాట్ వద్ద నివాళులు అర్పించారు. ఆవిడ కూడా ఎన్టీఆర్కి నివాళులు అర్పించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. అనంతరం మంత్రి నారా లోకేష్తో పాటు నందమూరి బాలకృష్ణ నివాళులు అర్పించడం అయితే జరిగింది. ఈ సందర్భంగా NT Rama Rao సినీ రంగానికి, దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు చేసిన కృషిని వారు కొనియాడడం జరిగింది. ఎస్పెషల్లీ బాలకృష్ణ మాట్లాడుతూ తెలుగువారి ఆత్మగౌరవ నినాదాన్ని ఈరోజు ఢిల్లీలో బలంగా వినిపిస్తున్నామంటే దానికి కారణం NT Rama Rao అని చెప్పి కొనియాడడం అయితే జరిగింది. ఆయన సేవలు సినీ రంగానికి, ఇటు రాజకీయ రంగానికి చాలా కీర్తిని తెచ్చాయని చెప్పేసి ఆయన కొనియాడడం జరిగింది. అలాంటి వ్యక్తి సినీ రంగానికి, రాజకీయ రంగానికి మరి మళ్ళీ కావాలని, అలాంటి వ్యక్తి తెలుగు రాష్ట్ర రాజకీయ చరిత్రలో కానీ సినిమా రంగంలో కానీ మళ్ళీ ఉండాలని ఆయన ఆకాంక్షించడం జరిగింది.